భూపాలపల్లి జిల్లా గన్పూరు చెరువు దగ్గర నుంచి దేవాదుల ద్వారా రామప్ప చెరువుకు నీళ్లు తీసుకురావాలని కేసీఆర్ గారు సొరంగం ద్వారా తీసుకొచ్చి నీళ్లు నింపాలని ఆ రోజు భావించారు. అప్పుడున్న పురా కేంద్ర పురావస్తు శాఖ వారు సొరంగం చేయడం వల్ల లోపల బ్లాస్టింగ్ చేయవలసి ఉంటుంది కాబట్టి దేవాలయానికి ఇబ్బంది అవుతుందనే దాంతో ఓ రిపోర్ట్ ఇస్తే దాన్ని పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి నీళ్లు మన రామప్ప చెరువులో నింపుకోవడం జరుగుతుంది దేవాదుల వాటర్. కాబట్టి మేము అప్పుడే కేంద్ర ప్రభుత్వం కేంద్ర పునరావాస శాఖ ఇచ్చిన నివేదిక పరంగా సొరంగాల్లో బ్లాస్టింగ్ చేస్తానంటేనే మేము విరమించుకొని పైపు ద్వారా తీసుకొచ్చి నీళ్ళు నింపినాం. కాబట్టి దేవాలయానికి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని చూసుకున్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ సర్కార్ ప్రభుత్వం దొంగచాటున ఇట్లాంటి పనులు చేయకూడదని, ఒకవేళ మేము ఎన్ని చెప్పినా మేము దేవాలయంకి ఏమైనా మేము మొండిగానే పోతాం, మొండిగానే చేస్తామంటే ఖచ్చితంగా మేము కోర్టుకు కేటీఆర్ గారితో మాట్లా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారితో మాట్లాడడం జరిగింది. కేటీఆర్ గారు చెప్పారు న్యాయపరంగా ఏ విధంగా అంటే అంతవరకు పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. మరొకసారి కేటీఆర్ గారిని ఉమ్మడి జిల్లాలో ఉన్నట్టు వరంగల్ ఉమ్మడి జిల్లా ఒక నాయకులము అందరం కూడా కలిసి మళ్ళీ కలిసి దీనిపైన క్షేత్రస్థాయిలో ఉద్యమం చేయడానికి, మరోసారి ఉద్యమం చేయడానికి, ఓపెన్ క్యాస్ట్ మైనింగ్ అడ్డుకోవడానికి మేము అందరం కూడా కేటీఆర్ గారి నాయకత్వంలో ఒకసారి చర్చించుకొని దానిపైన క్షేత్రస్థాయిలో ఏ విధంగా అడ్డుకోవాలన్న కూడా ప్రయత్నం కూడా తప్పకుండా చేస్తాం. దయచేసి ఇప్పటికైనా ఈ యొక్క అక్కడ ఉన్నటువంటి సీతక్క గారు, మంత్రి అయిన సీతక్క గారు, రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మనకు ఉన్నటువంటి తెలంగాణలో రామప్ప యొక్క ప్రసిద్ధిగాంచినటువంటి రామప్ప దేవాలయం యొక్క కట్టడాలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఓపెన్ క్యాస్ట్ యునెస్కో కూడా పోవడం జరుగుతుంది. యునెస్కో కూడా వాళ్ళు కూడా ఓపెన్గా వాపసు తీసుకుంటారు. దీనివల్ల మన రాష్ట్రానికి మచ్చ, దేశానికి మచ్చ కూడా మన మీద పడే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీ నిర్ణయాన్ని మీ యొక్క సంపద పెంచుకోవడం కోసం, ఎందుకంటే మనకు కావాల్సిన బొగ్గు నిక్షేపాలు చాలా ఉన్నాయి, ఇంకా ఇరవై ముప్పై ఏళ్ళకి సరిపోయే నిక్షేపాలు మన దగ్గర మన తెలంగాణలో మన అక్కడ ఉన్నాయి. కాబట్టి వాటి మీద ఫోకస్ చేయండి తప్ప ఇక్కడ అడవి ప్రాంతం పోతుంది, ఇక్కడ రామప్ప దేవాలయానికి దెబ్బతింటాం, అనేక దానికి కూడా మన పర్యాటక తింటాం, వచ్చే భక్తులు తగ్గిపోతారు, మన పర్యాటక రంగం కూడా మొత్తం కూడా అక్కడ అక్కడ ఉన్నటువంటి ములుగు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పర్యాటక రంగం మొత్తం కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఆలోచన చేయాలని ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్ని, అట్లే సింగరేణి వాళ్ళని, అట్లే సీతక్క గారిని ఈ సమయం అందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకవేళ మీరు ఇదే మొండిగా ముందుకు పోతే ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో మేము ఎట్టి పరిస్థితులైనా ఓపెన్ క్యాస్ట్ మైనింగ్ అడ్డుకుంటాం, ఎంత దాకానైనా కొట్లాడతాం, న్యాయపరంగా కొట్లాడతాం, పార్టీ పరంగా కొట్లాడతాం, ఉద్యమం చేసైనా దాన్ని ఆపే ప్రయత్నం చేస్తాం, యునెస్కోని కాపాడుతాం. ఎనిమిది వందల సంవత్సరాల కట్టడి అయినటువంటి కాకతీయులు పరిపాలించినటువంటి, కాకతీయులు నిర్మించినటువంటి ఈ రామప్ప ఆలయాన్ని, రామప్ప చెరువును, అక్కడ ఉన్న యొక్క ప్రాంతాలను ఖచ్చితంగా మా తరపున, పార్టీ తరపున కాపాడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము మీరు ఏ మాట విన అంటే మీ మాట మేమే మొండిగా పోతాం అనుకుంటే ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరికి ఒక మాట, అప్పుడు కాకతీయుల రాజులు చివరి రాజు అయిన ప్రతాపరుద్రుడు ప్రతాపరుద్రుడు అట్లనే అతని యొక్క సైన్యాధిపతి అయిన రేచర్ల గారు అప్పుడు ఢిల్లీ ఢిల్లీ సుల్తాన్లు వచ్చి కాకతీయ రాజ్యాన్ని గుంజుకునేటప్పుడు వాళ్ళు లొంగిపో లొంగిపోతూ వాళ్ళు వాళ్ళను ఇబ్బంది పెట్టి వాళ్ళు పోతే వాళ్ళు ఒక కోరిక కోరారు, మమ్మలను చంపండి, మా ధనాన్ని తీసుకోండి, మా ధాన్యాన్ని తీసుకోండి, కానీ మేము కట్టినటువంటి కట్టడాలను కానీ, మేము నిర్మించినటువంటి దేవాలయాలను కానీ, మేము మేము నిర్మించినటువంటి ఎలాంటి కట్టడాలను కానీ మీరు డిమాలిష్ చేయొద్దు, ధ్వంసం చేయొద్దని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. కానీ ఢిల్లీ సుల్తాన్లు అప్పుడు అన్ని రాజ్యాలు తీసుకున్న ఢిల్లీ సుల్తాన్లు ఏ ఒక్క కట్టడాలను, ఏ ఒక్క టెంపుల్ని కానీ, ఏ ఒక్క చెరువును కానీ, ఏ ఒక్క కోటను కూడా వాళ్ళు అన్ని రోజులు పరిపాలించిన ఒక్కటి కూడా ధ్వంసం చేయలే. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ అన్నిటిని ధ్వంసం చేయడం, నాశనం చేయడం, వ్యవస్థలను నాశనం చేయడం అన్నీ కూడా చేస్తుంది. ఢిల్లీ సుల్తాన్ల కంటే ఈ రేవంత్ సర్కార్ పాలన అంత ఘోరంగా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాకు ఈ నాకు ఈ ఖచ్చితంగా ఈ రామప్ప యొక్క ఆలయాన్ని, ఈ యొక్క ప్రతిష్టను కాపాడడానికి ఎంతకైనా ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా పత్రికా మిత్రుల ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.